మనం mahamantritimmarusu గురించి చెప్పుకుంటున్నాం. ఆ తర్వాత రాయలు దర్బారు తీర్చి ప్రజలకు తన దండయాత్ర నిర్ణయాన్ని తెలియచేశాడు. ఒరియాకు చెందిన prataparudradevagajapathi దిగువకు వచ్చి udayagiri వరకు ఆక్రమించాడని తన దండయాత్ర ద్వారా అతన్ని వెనక్కి తరిమి కృష్ణా తీరం దాటి మన విజయనగరం వైపు చూడకుండా అరికట్టేదానికే ఈ దండయాత్రని ప్రజలకు ప్రకటించాడు రాయలు. ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు చేస్తూ మద్దతు చేర్పారు. జయ జయధ్వానాలు చేశారు. బ్రాహ్మణ పురోహిత వర్గం ఆశీస్సులు అందజేశారు. మహాసేనానిగా నియమించబడ్డ తిమ్మరుసు నాయకత్వంలో సైన్యం ఏడు విభాగాలుగా చేయబడింది. ఒక్కో విభాగంలో ముప్పై వేల కార్బలం, నాలుగు వేల మంది అశ్వికులు, రెండు వందల ఏనుగులు ఉండేలా చూశారు. ఈ ఏడు విభాగాలకు కర్నూలు రంగనాథు, నంద్యాల నారపరాజు, ఆకివీడు ఇమ్మరాజు, తిమ్మరుసు కొడుకు కొండమరసు, గండికోట పెమ్మసాని రామలింగ నాయకుడు, వెలుగోటి రేచర్ల తిమ్మనాయకుడు, గంగిరెడ్డి వీళ్ళంతా సేనానాయకులుగా నిర్ణయించారు. పదిహేను వందల పదమూడు మే నెలలో రాయలు దండయాత్రకి ముందు తిరుమల వెంకన్నని దర్శించాడు. కానుకలు ఇచ్చాడు, దానాలు కూడా చేశాడు. అదే నెలలో udayagiri ముట్టడి ఆరంభమైంది. మరుసటి రోజు విద్యానగరం విద్య సంరంభంతో కోలాహలంగా మారిపోయింది. ప్రజలు సైన్యానికి జేజేలు కొడుతూ ప్రోత్సహిస్తున్నారు. తల్లులు కొడుకులకు, భార్యలు భర్తలకు వీరతిలకం దిద్దారు. దండుని ప్రముఖ కవులు, పండితులు, నటగాయకులు అనుసరించారు. ఒక మహానగరం మొత్తం కదిలినట్టయింది. సైన్యం udayagiri వైపు బయలుదేరింది. విషయం ప్రతాపరుద్రుని పినతండ్రి తిరుమలకాంతునికి తెలిసి వార్తని తూర్పున ఉన్న ప్రతాపరుద్ర గజపతికి చేరవేశాడు. udayagiri దుర్గాన్ని అప్రమత్తం చేశాడు. ఆ దుర్గం సామాన్యమైంది కాదు. నెలల తరబడి దాడికి కూడా అది లొంగలేదు. చేరటానికి రాళ్ల మధ్య సన్నటి మార్గమే ఉంది. రాయలి సైన్యం దుర్గం చుట్టూ కమ్మింది. ఇంతలో గజపతి పంపిన లక్ష సైన్యం udayagiri చేరింది. కానీ రాయల సైన్యాన్ని చూసి కొంత దూరంలో ఆగిపోయారు. రాయలు కొండమరసు దుర్గం ముట్టడిలో ఉండగా తిమ్మరుసు కొంత సైన్యంతో గజపతి సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. పద్దెనిమిది నెలలు పోరు సాగింది. రాయలి సైన్యం రాళ్లను పగులగొట్టి కోటలో ప్రవేశించి గొప్ప పోరులో ఉదయగిరిని పట్టుకున్నారు. లోపల ఉన్న తిరుమల కాంతుడు బందీ అయ్యాడు. ఇటు తిమ్మరుసు దాడికి తట్టుకోలేక గజపతి వెనక్కి వెళ్లిపోయాడు. పదిహేను వందల పదమూడు జూన్ పదమూడు నాటికి udayagiri స్వాధీనమైంది. ఈ విజయం రాయల్ని సంతోషపెట్టింది. ఉదయగిరికి తిమ్మరుసుని రాజప్రతినిధిగా చేశాడు. అయితే తిమ్మరుసు దండయాత్రలో ముందుకు సాగాలి కాబట్టి ఆయన కొడుకు కొండమరుసుకి ఆ బాధ్యత అప్పగించారు. పెమ్మసాని వారు అధికారం అధికారం చేపారు చేపట్టారని చెప్పి కొందరు అంటుంటారు. ఈ విజయం తర్వాత రాయలు రెండోసారి తిరుమల వెంకటేశ్వరుని దర్శించారు. దారి పొడుగుతా గజపతి బలమున్న ప్రాంతాలను జయిస్తూ రాయల సైన్యం ముందుకు సాగింది. గజపతి సైన్యం పరాజయాలు చూస్తూ వెనక్కి తగ్గుతూ వస్తుంది. వాళ్ళ అధీనంలో ఉన్న అద్దంకి, వినుకొండ, బెల్లంకొండ, నాగార్జునకొండ అనేటువంటి కొన్ని దుర్గాలు రాయలు వశమయ్యాయి. పదిహేను వందల పద్నాలుగు నాటికి ఈ విజయాలు పూర్తయ్యాయి.
కొండవీడు దుర్గం ప్రతాప గజపతి కొడుకు వీరభద్ర గజపతి అధీనంలో ఉంది. అతడు తన సామంత పాత్రలతో సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. పదిహేను వందల పదిహేనులో జరిగిన ఈ ముట్టడిలో గజపతి పన్నెండు వందల ఏనుగులు, ఇరవై వేల అశ్విక దళం, ఐదు లక్షల సైన్యంతో కృష్ణరాయలితో తలపడ్డాడు. కొండవీడు దుర్గ ముట్టడిని తిమ్మరుసు పర్యవేక్షణ చేస్తుండగా రాయలు మేడూరు దగ్గర ప్రతాపరుద్ర గజపతితో తలపడ్డాడు. ప్రతాపరుద్ర గజపతి రాయలు ధాటికి తట్టుకోలేక katakam వెళ్లిపోయాడు. రెండు నెలల ముట్టడి తర్వాత కొండవీడు రాయలు పరమైంది. వీరభద్ర గజపతి బందీగా చిక్కాడు. ఈ విజయం తర్వాత రాయలు అమరావతి, శ్రీశైల పుణ్యక్షేత్రాలు దర్శించాడు. ఆ తర్వాత kondapalli దుర్గాన్ని ఛేదించుకొని గజపతి భార్యని, సేనాలని బందీగా పట్టుకున్నాడు రాయలు. ఆ తర్వాత బందీ అయిన మహారాణిని సగౌరవంగా katakam పంపించాడు. అదే సంవత్సరం రాయల కుమార్తె తిరుమలాంబిక వివాహం అరవీటి రామరాజుతో జరిగింది. పొందిన విజయాల ఆనందంతో రా రాయలు ఆగకుండా కటకంపైకి పోయి గజపతులు మట్టి కరిపించి ఇక దక్షిణం జోలికి రాకుండా చేయాలని సంకల్పించాడు. కానీ అప్పాజీ అంగీకరించలేదు. కారణం బహుదూర ప్రయాణం, అటవీ ప్రాంత బాధలు, సుదీర్ఘ పోరాటాలు, అనారోగ్య బాధలు, పెళ్ళాం బిడ్డలపై దిగుళ్ల కారణంగా సైన్యం శారీరకంగా మానసికంగా అలసి ఉన్నట్లు అప్పాజీ పసిగట్టాడు. అలాగే ముందుకెళ్ళినట్టయితే ఓటమి తప్పదు అని ఆయన భావించాడు. కానీ రాయలు తన పంతం విడవలేదు. దండయాత్రకు ఆదేశం ఇచ్చాడు. తిమ్మరుసుకి తప్పలేదు. ప్రతాపరుద్ర గజపతికి పదహారు మంది పాత్రులు సామంతులుగా ఉన్నారు. వీరితో కలిస్తే గజపతిని జయించటం కష్టం అని అప్పాజీ అనుకున్నాడు. రాయలు కూడా తప్పటడుగు వేశానని ఒప్పుకున్నాడు. తర్వాత, నాయన, నేను అందుకే బెజవాడ నుంచి వెనక్కి పోదాం అని చెప్పాను. ఇంకోసారి ప్రయత్నం చేయవచ్చు కూడా అని కూడా చెప్పాను. ఇన్ని విజయాల తర్వాత ఇలాంటి దీన పరిస్థితుల్లో రాజధానికి పోవడం బాగుండదు. సంధి సంధికైనా సిద్ధపడి గౌరవంగా గజపతిని లొంగదీద్దాం. నేను ఆలోచిస్తాను, నువ్వు అధైర్యపడక శిబిరానికి వెళ్లి విశ్రాంతి తీసుకో అని పంపి పంపివేశాడు అప్పాజీ. కార్య సాధన చేయాలంటే సామ, దాన, భేద, దండోపాయాలు అనే నాలుగు మార్గాలుంటాయి. ఇక్కడ సామం, దండోపాయం చెల్లవు. మెల్లగా చెబితే అలుసైపోవడం, పోనీ బలప్రయోగం చేస్తే పరిస్థితి మే సరిగ్గా అనుకూలంగా లేదు. కాబట్టి దాన భేదాలు మాత్రమే వాడాలని తిమ్మరుసు ఆలోచన చేసి లేఖకులకు కబురు పంపాడు. లేఖకులను పిలిపించిన అప్పాజీ పదహారు మంది పాత్రలను ప్రలోభానికి గురి చేస్తూ పదహారు పెట్టెల నిండా బంగారు నాణెలు నింపి ఆ లేఖలతో, ఆ డబ్బుతో పాత్రలు ఉండే శిబిరాలకు పంపాడు. ఆయన వ్యూహం ఏమిటంటే, లేఖలు ధనంతో సహా గజపతి భటులకు వీళ్ళు చిక్కాలి. గజపతి ఆ లేఖలు చదివి పదహారు మంది పాత్రలు యుద్ధంలో తనకి ద్రోహం చేయబోతున్నారని తెలిసి పరారి అవ్వాలి అని అప్పాజీ వ్యూహం పారింది. ధనంతో సహా పరిచారకులు గజపతి సైన్యం చేత చిక్కిపోయారు. లేఖలు చదివి గజపతి పాత్ర ద్రోహం తనకి ఓటమి తెస్తుందని తెలిసి రహస్య స్థలంలోకి వెళ్ళిపోయాడు. గజపతి అదృశ్యమైన ఆయన సేనలను అయోమయానికి గురిచేసి ఆ వాళ్ళు ఏమో ఇక యుద్ధాన్ని ఆపివేశారు. అప్పాజీ గజపతి ఎక్కడ దాగాడో తెలుసుకుని ఆయన దగ్గరికి వెళ్లి మర్యాదపూర్వక సంధి ప్రతిపాదన తెచ్చాడు. సంధి ప్రకారం యుద్ధం ఆపివేసేట్లు, గజపతి కుమార్తె తుక్కాదేవిని రాయలు పెళ్లాడేట్లు అనుకున్నారు. అంతేకాక రాజమండ్రి వరకు గజపతికి ఇచ్చేట్లు నిర్ణయం కూడా జరిగింది. ఇలా తిమ్మరుసు చాకచక్యం వల్ల ఎవరికీ నష్టం జరగకుండా యుద్ధ వ్యవహారం పరిష్కారం అయింది. రాయలకి తుక్కాంబకి వివాహం జరిగింది. ఈ తుక్కాంబనే అన్నపూర్ణ అని, జగన్మోహిని అని కూడా అంటూ ఉంటారు. రాయలు సింహాచలేశ్వరుని దర్శించి విజయస్తంభ శాసనం వేసి రాజధాని నూతన వలుగుతో చేరాడు. అయితే ఈ వివాహం సఫలం కాలేదని రాయలు ఏ కారణానో తుక్కాంబ పట్ల విముఖుడు కాగా ఆమె కంబం చేరి అక్కడ ఆశ్రమవాసం చేస్తూ కవిత్వం రాస్తూ తన శేష జీవితం గడిపిందని చెబుతారు. కంబం చెరువు కూడా ఆమె తవ్వించిందని కూడా అంటారు. ఇంతలో గోల్కొండ సుల్తాన్ కులీ కుతుబ్ షా కొండవీడిపైన పడ్డాడు. తన వారి అజమాయిషిలో ఉన్న కొండవీడిని రక్షించుకోవడానికి తిమ్మరుసు స్వయంగా యుద్ధానికి వెళ్ళాడు. ఆయనకి సాయంగా సేనాని ఆరవీటి నారపరాజు వెళ్ళాడు. యుద్ధంలో జయం తిమ్మరుసుకు లభించింది. ఆ తర్వాత తన మేనల్లుడిని తగు పదవుల్లో నియమించి ఆదరించాడు అప్పాజీ. పదిహేను వందల పదిహేడులో రాయలు తిరుమల, కంచి వంటి పుణ్యక్షేత్రాలు దర్శించాడు. ఈ సంవత్సరం ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. అతనికి తిరుమల రాయ అని పేరు పెట్టుకున్నారు. పదిహేను వందల పంతొమ్మిదిలో విజయవాడ వచ్చిన రాయలకి శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు కలలో కనపడి తన కోసం తెలుగులో ఒక ప్రబంధం రాయమని అడిగాడు. ఫలితంగా రాయలు అముక్తమాల్యద గ్రంథరచనకు సంకల్పించాడు. పదిహేను వందల ఇరవైలో రాయలు మరలా తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శనం చేసుకున్నాడు. ఆ సంవత్సరం రాయలు బీజాపూర్పై దాడి చేసి రాయచూరు ముద్గల్లు దుర్గాలను ఛేదించుకున్నాడు. బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా పారిపోయాడు. ఈ దండయాత్రలో అప్పాజీ పాల్గొనలేదు, కానీ వ్యూహరచన మాత్రం చేశాడు. ఇలా రాయలు పూర్వీకులు చేయని కార్యం అదేమిటంటే రాయచూర్ ముద్గలను స్వాధీనం చేసుకోవటం అనేటువంటి కలని సాకారం చేశాడు. విన్నారు కదా ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి. నెక్స్ట్ ఏమైందో మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. నమస్తే, thank you.